నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇవాటి నుంచి ప్రతి రెంటల్ అగ్రిమెంటు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసి తీరాలి. నిన్నటిదాకా రెంటల్ అగ్రిమెంటు రిజిస్ట్రేషన్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఇవాటి నుంచి కంపల్సరీగా రిజిస్టర్ చేయాలి ప్రతి రెంటల్ అగ్రిమెంటును. ల్యాండ్ లార్డ్కి టెనెంట్కి మధ్య కొట్లాటలు లేకుండా ఈ విధంగా రెంటల్ అగ్రిమెంట్ను రిజిస్టర్ చేయాలని చట్టం చేసింది ప్రభుత్వం. ఈ కొత్త చట్ట ప్రకారము 11 నెలల రెంట్ అగ్రిమెంట్ కూడా తప్పనిసరిగా రిజిస్టర్ చేసి తీరాలి. ఇట్లా రిజిస్ట్రేషన్ చేయకపోతే ఇల్లీగల్ అవుతుంది. 5,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించవలసి ఉంటుంది. ఈ రూల్ వల్ల గొడవలు కంట్రోల్ అవుతాయి, కొట్లాట్లు ఉండవని చేయడం జరిగింది. రెంటల్ లా 2025 ప్రకారము అన్ని రెంటల్ అగ్రిమెంట్లు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసి తీరాలి. ల్యాండ్ లార్డ్కి రిజిస్ట్రేషన్ చేయకపోతే పెనాల్టీస్ కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు డిజిటల్ స్టాంపింగ్ ఉంటుంది, ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ల్యాండ్ లార్డ్ కానీ టెనెంట్ కానీ కష్టాలు పడకండి. కంపల్సరీగా రెంటల్ అగ్రిమెంటు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే, ఈవెన్ 11 నెలలైనా కూడా. దీన్ని రెంటల్ లా 2025 అని పిలుస్తారు. ఇప్పటిదాకా రెంటల్ అగ్రిమెంట్ ఫార్మేట్ ఉండేది, కానీ ఫార్మల్గా ఉండేది. ఇప్పుడు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసి తీరాలి.